Nag Aswin కథలు రాయడంలో చాలా ప్రసిద్ధుడు. అయితే ఆయన సింగీతం శ్రీనివాస్ ఆయన పర్యవేక్షణలోనే స్టోరీలన్నీ కూడా రాసుకుంటూ వస్తున్నారు. మహానటి అలాగే ఇప్పుడు వచ్చిన కల్కి సినిమా కూడా సింగీతం శ్రీనివాస్ దగ్గరుండి దాన్ని పర్యవేక్షణ చేశారు. అయితే సింగీతం శ్రీనివాస్కి ఇష్టమైన నటుడు నందమూరి బాలయ్య. అందుకోసమే ఒక అద్భుతమైన కథను నందమూరి బాలయ్య కోసం రెడీ చేశారు. అయితే ఆయన వయసు ఎక్కువ ఉండడంతో నాగ్ అశ్విన్ ద్వారా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు సమాచారం. అయితే ఈ స్టోరీ గతంలోనే రాసేసినట్లుగా ఆయన ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. మంచి నిర్మాత దొరికినట్లయితే ఖచ్చితంగా ఈ సినిమాని అమలు చేస్తామంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు నాగ్ అశ్విన్ కల్కి సినిమాతో ఒక రేంజ్లో ఉన్నారు. అందుకోసమే బాలయ్యతో మంచి సినిమా చేయడానికి నాగ్ అశ్విన్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు సమాచారం. ఇక వీళ్ళిద్దరి కలయికతో సినిమా వచ్చినట్లయితే బాక్సాఫీస్ బద్దలవ్వాల్సిందే, అభిమానులకు కూడా పండగని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్య మరొక సినిమాకి క్లాప్స్ కొట్టేశారని చెప్పుకోవాలి. ఇక ఆ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే స్టార్ట్ అవుతున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.